సాధారణంగా యాచకులు ఎలా యాచిస్తారు? గుడి మెట్ల మీదనో లేదా రోడ్లపైనో చిల్లర అడుగుతూ ఉంటారు. కానీ బీహార్లోని బెట్టియా రైల్వే స్టేషన్లో యాచించే రాజు బికారీ స్టైలే వేరు. హైటెక్ బెగ్గర్గా పేరు తెచ్చుకున్నాడు. దేశంలోనే తొలి డిజిటల్ యాచకుడిగా ప్రత్యేకత సంపాదించుకున్నాడు. తాజాగా రాజు బికారీ గుండెపోటుతో మరణించాడు. దీంతో ఇప్పటివరకు ఆయన గురించి తెలియని వారంతా ఎవరాయనా అంటూ నెట్లో వెతకడం మొదలుపెట్టారు. ఎప్పుడూ మెడ్లో Google Pay, PhonePe, Paytm Q R code ట్యాగ్లను వేలాడదీసుకుని స్టేషన్లోని ప్రయాణికులను డబ్బు యాచించేవాడు. దీంతో అతన్ని చూసి ఆశ్చర్యపోయే ప్రజలంతా అతని మెడలోని క్యూఆర్ కోడ్ స్కానర్ను స్కాన్ చేసి నచ్చినంత డబ్బిచ్చేవారు. ప్రధాని మోదీ పిలుపునిచ్చిన డిజిటల్ ఇండియా స్ఫూర్తితోనే తానీ కొత్త అవతారం ఎత్తానని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. డిజిటల్ విధానం రాకముందే అంటే దాదాపు ముప్పై రెండేళ్లుగా రాజు బికారీకి భిక్షాటనే జీవనోపాధి. మోడీ అంటే అభిమానం ఎక్కువ. మన్ కీ బాత్ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వినేవాడట. అంతకుముందు ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ను తన తండ్రిగా చెప్పుకునేవాడు రాజు. కొంతకాలంగా రాజు మతిస్థిమితం లేనట్లుగా ప్రవర్తిస్తుండేవాడు. దీనికి తోడు తాజాగా అతని ఆరోగ్యం కూడా దెబ్బతింది. ఈ క్రమంలో తాజాగా బేటియా రైల్వే స్టేషన్లో క్యూఆర్ కోడ్లు చూపిస్తూ యాచిస్తుండగానే గుండెపోటు రావడంతో మృతి చెందాడు. అతని మరణ వార్త అన్ని హిందీ వెబ్సైట్లలో ప్రముఖంగా కనిపించింది. యూట్యూబ్లోనూ పలువురు నెటిజన్లు రాజు బికారీ ఇక లేడంటూ తమ ఆవేదనని పంచుకున్నారు.